ఆనాటి గౌరవము ఏడలేదో, ఏ చోట చూసినా కానరాదో. తల్లిదండ్రే దేవుండ్లు, తల్లిదండ్రే గురువులని తలచి పెద్దలు నాడే తత్వాలు చెప్పారు. కొడుకులు పుడితే కొండంత పండుగ, వారు పెడదారి నడవంగ ప్రేమంత దండుగా. కన్నవారిని చూసి కక్ష సాధించేరు, అన్నదమ్ముండ్లంటే ఆవేశమొందేరు. పెండ్లి జయ్యక ముందే తల్లిదండ్రులంటారు, పెండ్లైన తరువాత తరలిపోతుంటారు. బండాలు తెంచేరు, బాధ్యతలు మించేరు, మంది మాటలు నమ్మి ముందడుగు వేసేరు. తల్లి దయ్యమాయే, తండ్రి రాక్షసాయే, పెండ్లమే దైవమని ప్రేమతో ముక్తుండ్రు. ఓ దేవుడా, ఇది ఏమి లోకమయ్యా, ఈ జనము రాతెట్ల రాస్తివయ్యా. ఇది ఏమి లోకమయ్యా, ఈ జనము రాతెట్ల రాస్తివయ్యా.